జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు జ్ఞాన కర్మ సన్యాసి యోగం నాలుగో అధ్యాయం నుంచి ఇరవై నాలుగో శ్లోకాన్ని ఒకసారి తెలుసుకుందాం. బ్రహ్మార్పణం బ్రహ్మ హవిహి బ్రహ్మజ్ఞో బ్రాహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. ఈ వాక్యంలో భగవాన్ ఏం తెలియజేశాడంటే, యజ్ఞ కార్యముల యందు ఉపయుక్తమగు సువాది సాధనములు బ్రహ్మము, హోమము చేయబడు ద్రవ్యము బ్రహ్మము, అగ్నియు బ్రహ్మము, యజ్ఞమును ఆచరించు కర్తయు బ్రహ్మము, హవన క్రియయు బ్రహ్మము. ఈ బ్రహ్మకర్మ యందు స్థితుడయుండు యోగి ద్వారా పొందదగిన యజ్ఞ ఫలము కూడా బ్రహ్మమే అని ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి మీకు ఇక్కడ ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ అంతా అంటే ఆత్మకి, మనిషికి భగవంతుడికి, ఆత్మకి పరమాత్మకి భేదం చూపించట్లేదు. కాబట్టి అభేదం అంటే ఇక్కడ మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఆహారం ఉంది. ఆహారము ఏం చేస్తున్నాము? ఆహారం అన్ని సమకూర్చుకుంటున్నాం. ఆహారము బ్రహ్మమే. ఈ ఆహారం అంతా కూడా అగ్ని మీద పెడుతున్నాం. అగ్ని బ్రహ్మమే. ఈ అంతా కూడా ఆహారం అవుతుంది. అంటే ఉడి అంతా తయారవుతుంది. తయారైన తర్వాత దీన్ని ఎవరు తీసుకుంటున్నారు? తీసుకునేవాడు లోపల తీసుకునే భుజించేవాడు కూడా బ్రహ్మమే. అంటే అగ్ని ఫలము, ఆ యొక్క ఫలాన్ని భుజించేవాడు కూడా బ్రహ్మమే. ఇక అంతా కూడా బ్రహ్మమే. అంటే నీ నాలో అంతా కూడా భగవంతుడే. అంటే అంతా భగవంతుడు అనేది ఇక్కడ తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ వాక్యం ద్వారా ఒక మంచి విషయం మనకి అర్థమవుతుంది. ఏమంటే ప్రతిదీ కూడా భగవన్మయమే, అంతా కూడా భగవంతుడే. మనం తీసుకునే ప్రతిదీ కూడా భగవంతుడే. అంతా భగవంతు, ఇది సర్వం భగవన్మయం, జగన్మయం, అంతా భగవంతుడే అనే ఒక వాక్యాన్ని ఈ వాక్యం ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. ఇంకొకటి ఏంటంటే ఈ భగవద్గీత ప్రతి శ్లోకము ప్రతి శ్లోకం ఒక అమృత బిందువు లాంటిది. ఎందుకంటే భగవాను నోటి నుంచి వచ్చింది కాబట్టి ప్రతి శ్లోకము ఒక అమృత బిందువు. ఏ ఏ ఒక్క మనం అమృత బిందువు సేవించినప్పటికీ కూడా ఏమవుతుందమో అమృత తత్వాన్ని పొందుతాం మనం కూడా. అంటే మనం కూడా ఈ యొక్క జనన మరణాలకి ఈ లోకంలోకి ఉండమన్నమాట అని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాలన్నమాట. ప్రతిరోజు ఒక ఏ ఒక్క శ్లోకాన్ని మనం ఏ ఒక్క శ్లోకం మన జీవితంలో అనుభవించినా కూడా ఆచరించినా కూడా మన జీవితం అనేది మారిపోతుంది. అలాగే ప్రతి ఒక్కరు చెప్తుంటారు మానవ జన్మ అంటే చాలా గొప్పది అని తెలుసుకుంటాం మనం. ఏంటంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల తర్వాత మనకి ఈ మానవ జన్మ అనేది వచ్చింది. కాబట్టి అది అందరికీ అన్ని అందరూ మహానుభావులు ఎందరో ఎంతోమంది చెప్తున్నారు, అందరూ చెప్పున్నారు, అన్ని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మనకి ఎక్కడికి ఇక్కడ ఒక మనం ఒక గమనించుకోవాలి. ఎప్పుడైతే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లోకి మానవ జన్మ గొప్పదని అంటే వీళ్ళందరి మీద మనం పోటీ పడి ఇవాళ మనిషి జన్మ తీసుకున్నాం.
అంటే అందరి మీద గొప్పనే. ఎన్ని లక్షల జీవరాశులు దాటుకొని మనం మానవ జన్మకు వచ్చేసాం అంటే చాలా ఉన్నత స్థాయికి వచ్చాం. కాబట్టి మనం ఈ ఇంత స్థాయికి వచ్చినప్పుడు ఇన్ని లక్షల జీవరాశుల్ని మనం పోటీలో, ఇప్పుడు ఎగ్జామ్ ఉంది, ఓ పరీక్ష ఉంది, పాస్ అయ్యి ఎంతమందిలో వస్తే మనకి సీట్ వచ్చింది. ఇవాళ మనకి సీట్ ఏమొచ్చింది? ఒక మానవ జన్మ అనే స్థానం వచ్చింది. మనం ఈ స్థానం దేనికి చేసుకోవాలి? మనం వచ్చిన స్థానాన్ని భగవంతుడిని వెతికేదానికి ప్రయత్నం చేయాలి, భగవత్ తత్వాన్ని తెలుసుకుందానికి ప్రయత్నం చేయాలి. భగవంతుడు ఏ విషయాలు అయితే మనం యొక్క విహిత కర్మలు ఏవైతే ఉన్నాయో అవి చేసేదానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే అవి చేయలేదో ఏమవుతాం మనం? మనకి వైకుంఠపాళి ఒక ఆట ఉంది. ఆ వైకుంఠపాళి ఆటలో ఏం జరుగుతుంది? ఎప్పుడైతే చివరికి వెళ్తుంది అక్కడ ఒక పాము ఉంటుంది. కరవంగానే ఏమవుతుంది? తిరిగి యథాస్థానానికి వచ్చి కిందకు వచ్చి పడిపోతుంది. అంటే తిరిగి మనం ఏం చేస్తాం? ఇంత జరిగిన తర్వాత ఇంత స్థానంకి వెళ్ళినా కూడా మళ్ళీ కిందకు వచ్చేస్తాం. కిందకు రావడం అంటే ఏంది? నీచ యోనులకు వెళ్ళిపోతాం మళ్ళీ. అంటే ఈ మానవ జన్మాన్ని మళ్ళీ పొందాలంటే మళ్ళీ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో పోటీ పడాల్సింది. కాబట్టి దీన్ని అర్థం చేసుకుని ప్రతి ఒక్క మానవుడు ఈ అవకాశం వచ్చింది, ఇప్పుడు మనకి పొందేదానికి అవకాశం ఉంది. ఏది? మోక్షానికి పొందేదానికి మానవుడికే అధికారం ఉంది, మానవ జన్మకే అధికారం ఉంది. కాబట్టి ఈ జన్మని మనం సార్థకత చేసుకోవాలి. చేసుకోవాలంటే ప్రతిరోజు నిత్యము ఈ యొక్క భగవద్గీత శ్లోకాన్ని, ఏదో ఒక శ్లోకాన్ని, ఏ శ్లోకమైనా అమృతమే. ఒక చిన్న అమృత బిందు పడితే మనిషి అమృతత్వాన్ని పొందుతాడు. కాబట్టి ఈ శ్లోకాన్ని ప్రతిరోజు ఇచ్చే శ్లోకాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇష్టమైన ఎవరైతే ఈ భగవద్గీతని తెలుసుకోవాలనుకుంటారో వాళ్ళకి మాత్రమే పంపించండి. ఎవరైతే ఈ కృష్ణతత్వాన్ని తెలుసుకుంటారో, వైష్ణవ సంబంధాన్ని తెలుసుకుంటారో, భగవంతుడు తెలుసుకోవాలని ఆశ ఉంటుందో వాళ్ళకి భగవంతుడే ఈ భగవద్గీతని తెలిసే విధంగా వాళ్ళకి అందిస్తారన్నమాట. కాబట్టి ఎవరిని బలవంత పెట్టొద్దు. ఎవరికి ఇష్టం అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఈ యొక్క అమృతాన్ని వాళ్ళు కూడా ఆస్వాదించేటట్టుగా ప్రయత్నం చేయండి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.